మహాశివరాత్రి పర్వదినాన బుధవారం ఉదయం నుండి గురువారం ఉదయం వరకు డాక్టర్ నక్కరాజు 24 గంటల గాన స్వరాభిషేకం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని వాణినగర్లో ఉన్న జవ్వాజి పుల్లయ్య నారాయణల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ధర్మశాల ఆవరణలో బుధవారం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని కళాకారుడు, గాయకుడు డాక్టర్ నక్కరాజు 24 గంటల గాన స్వరాభిషేకాన్ని ఉదయం 8 గంటలకు ప్రారంభించారు. గత 13 వసంతాలుగా నక్కరాజు ఆధ్యాత్మిక గాన స్వరాభిషేకం నిర్వహిస్తున్నారు. కాగా, బుధవారం ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఈ మహాసంకల్ప దృఢనిశ్చల శివనామ గాన స్వరాభిషేకం గురువారం ఉదయం 8 గంటల వరకు నిర్విరామంగా జరుగుతుందని నక్కరాజు తెలిపారు. ఇందులో భాగంగా ఏడవసారి 24 గంటల నిర్విరామ గాన స్వరాభిషేకం కార్యక్రమాన్ని వాణినగర్ జవ్వాజి పుల్లయ్య నారాయణ గారి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో నిర్వహించే ప్రయత్నం చేయడం సంతోషంగా ఉందని ఆలయ కమిటీ పర్యవేక్షకులు జవ్వాజి సందీప్, జవ్వాజి వేణుగోపాల్తో పాటు పలువురు ఆధ్యాత్మికులు, భక్తులు అన్నారు.
ఎంతటి మెత్తటి హృదయము నీది, ఇంతటి కాఠిన్యమేలాయెరా.
ఇంతటి మెత్తటి హృదయము నీది, ఇంతటి కఠిన
సాయి దేవా, కొండంత కానుక తేగలమా?
సాయి దేవా.
కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలమా?
కొండంత దేవుడు.
అందమై వాకిట నిలబడి ఉన్నామయ్యా. లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
లోనికి ఏల రమ్మనవు, నీ దీవెనలేల అందించవు.
కొండంత దేవుడవు నీవు, కొండంత కానుక తేగలమా?